శ్రీ కోదండ రామచంద్ర స్వామివారి ఆలయం ప్రారంభోత్సవానికి ఆహ్వానం. జై శ్రీరామ్. సమస్త భక్తులను మా హృదయపూర్వక నమస్కారాలు. జంగేట్ భాలుపాత్ర గ్రామంలో నిర్మితమైన శ్రీ కోదండ రామచంద్ర స్వామివారి ఆలయ ప్రారంభోత్సవానికి భక్తులందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము. ఈ మహోత్సవం జనవరి 30న ప్రారంభమై ఫిబ్రవరి 2, 2025 వరకు 4 రోజుల పాటు అత్యంత వైభవంగా జరుగుతుంది. ఫిబ్రవరి 2న ఉదయం 10:42 ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమం ముఖ్య ప్రత్యేకతగా జరగనుంది. ఈ సందర్భంగా భక్తుల హృదయాలను ఆనందింపజేసే వివిధ ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. జనవరి 30న కలస యాత్రతో మహోత్సవానికి మంగళ ప్రారంభం అవుతుంది. మహోత్సవంలో కోలాటం, మహిళా కీర్తన, రామలీల ప్రదర్శన, కృష్ణ గురు ప్రవచనాలు, ఆర్కెస్ట్రా మరియు మీనా బజార్ వంటి ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఈ 4 రోజుల పాటు శ్రీ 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 కోదండ రామచంద్ర స్వామివారి మహాప్రసాదాన్ని అన్నదానం రూపంలో భక్తులకు అందించబడుతుంది. ఈ పవిత్ర ఉత్సవంలో మీ కుటుంబ సమేతంగా పాల్గొని శ్రీరాముని ఆశీస్సులు పొందండి.
సకలం మంగళమే, మహిమాన్విత మంత్రం నీ నామం.